ఈ మధ్య జిమ్లో కొంతమంది పాపులర్ పీపుల్ చచ్చిపోవడం వల్ల జిమ్కి పోతే ఎక్సర్సైజ్ చేస్తే చచ్చిపోతారనే విధమైన నెగిటివ్ ఫీలింగ్ వచ్చింది. జిమ్కి పోయి ఎక్సర్సైజ్ చేయడం వల్ల చచ్చిపోరమ్మా, దానికి కారణాలు ఉంటాయి. జిమ్కి పోయే వాళ్ళు ముందు రోజు హెవీగా తినేసి ఉంటారు, మరుసటి రోజు పోయి ఇష్టం వచ్చినట్టు చేసేస్తారు, అంతా అరగదీసేయాలి ఒక రోజులో అని. లేదంటే ముందు రోజు డ్రింక్ చేసి ఉంటారు, హార్ట్ ఇష్యూస్ ఉంటాయి, స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్ ఉండే వల్ల జిమ్లో హెవీగా ఎగ్జాస్టింగ్ ఎక్సర్సైజ్ చేస్తే ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం వచ్చే, ఒక హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. తర్వాత నిద్ర లేకపోవడం, సరిగ్గా నిద్ర అన్నిటిలోకి ముఖ్యం నిద్ర. నిద్ర సరిగ్గా లేకుండా ఎక్సర్సైజ్ మాత్రం లేచి హెవీగా చేస్తారు, అటువంటి వాళ్ళకి ప్రమాదం ఉంది. కాబట్టి జిమ్లో ఎగ్జాస్టివ్ ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు, అంటే హెవీగా గుండె చప్పుడు పెరిగిపోయే అంత ఎగ్జాస్టివ్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా పక్కన ట్రైనర్ ఉండేలా చూసుకోండి, తను మిమ్మల్ని డైరెక్ట్ చేస్తారు. వెయిట్ లిఫ్టింగ్ అంటే ఒకే రోజు 10 కిలోలు 50 కిలోలు ఎత్తడం కాదు, రోజు 1 కిలో ఎత్తినా ప్రతిరోజు కన్సిస్టెంట్గా ఎత్తితే చాలు. సింపుల్గా స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయండి, హార్ట్ రేట్ పెరగకుండా ఉంటుంది, మజిల్ స్ట్రెంథన్ అవుతాయి, బేసల్ మెటబాలిక్ రేట్ పెరుగుతుంది, వెయిట్ లాస్ అవుతుంది, బాడీ ఫిట్గా తయారవుతుంది.